Aa challani samudra garbham దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటకు ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటకు ఒరిగిన నరకంఠాలెన్నో. కులమతాల సుడిగుండాలకు, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఈ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ మానవ కళ్యాణం కోసం ఫనమొడ్డిన రక్తం ఎంతో, రణరక్క శిఖరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో. మానవ కళ్యాణం కోసం ఫనమొడ్డిన రక్తం ఎంతో, రణరక్క శిఖరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో. కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ధనవంతుల దౌర్జన్యాలకు, ధనవంతుల దౌర్జన్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. అన్నాథులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. అన్నాథులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. పసిపాపల నిదుర కనులలో మురిసిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో, గాయపడిన కవి గుండెలలో వ్రాయలేని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులందరో.
శ్రీనివాసరావు గారు, చాలా పాట చాలా అద్భుతంగా ఉంది.
సార్
ఈ పాటను ఎవరు రాశారండి?
దాశరథి గారు రాస్తారు సార్.
దాశరథి గారు. చాలా బాగుంది. మీరు ఎక్కడ సేకరించారు ఈ పాటని?
ఇది నేను ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక టీచర్ పాడారు సార్, ఆయన దగ్గర నేను సేకరించాను సార్.
ఓకే ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది పాట.
Thank you sir.
ఇందులో మీకు నచ్చిన అంశం ఏంటండి?
అంటే అప్పటి తరం నుంచి ఇప్పటి తరం వరకు ఈ సమాజంలో ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి, కవి ఏ రకంగా ఆశా దృక్పథాన్ని కలిగి ఉన్నాడు, ఆ ఫినిషింగ్ చాలా బాగుంది సార్, చాలా నచ్చింది సార్.
అంటే ఒకటి, మరుగున పడిన వాళ్ళ గురించి, మరుగున పడిన వాళ్ళు సమాజం గురించి చేసే రకరకాల మంచి పనుల గురించి చెప్పడం, అంతే కదా అంటారు?
అంతే sir.
Okay okay, thank you, thank you.
Thank you sir.